ఒక్క అవకాశమని ప్రజలు నమ్మించి వంచించిన జగన్కు ఏపీ ప్రజలు బాయ్ బాయ్ చెప్పే రోజులు దగ్గర పడ్డాయి అంటూ టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ జోస్యం చెప్పారు. కడప నగరంలోని హరి టవర్స్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్ చేసిన ఘనత సీఎంకే దక్కుతుందని అన్నారు. ప్రజల్లో వైసీపీ ఎమ్మెల్యే పైన వ్యతిరేకత లేదని, సీఎం జగన్ను ప్రజలు వద్దనుకుంటున్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు రా కదలిరా కార్యక్రమాన్ని నిర్వహించి వైసీపీ వ్యతిరేక పాలన ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు.
శైలితో విసిగిపోతున్నారు. ఎప్పుడెప్పుడు ఈ సైకో పాలన పోతుందా, ఎప్పుడెప్పుడు ఈయన ఇంటికి పోతాడా, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని చెప్పి మేము ఇంటింటికి పోయినప్పుడు చాలామంది మహిళలు మమ్మల్ని అడుగుతూ ఉండే పరిస్థితిని చూస్తూ ఉంటే ఎంత దారుణమైన పరిపాలన ఈ ప్రభుత్వం ఇచ్చిందో ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళని చూస్తే అర్థమైపోతూ ఉంది. ప్రజలు పూర్తిగా నిరాశలో ఉండారు, నిస్పృహలో ఉండారు, ఒక రకమైన ఆవేదనతో ఉండారు. ఈ ప్రభుత్వం వలన మనం అందరం కూడా నష్టపోయినాం, ఈ ప్రభుత్వంతో రక్షణ లేకుండా పోయింది, ఈ ప్రభుత్వంలో ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది, ఉద్యోగ భద్రత లేకుండా పోయిందని యువతలో అయితే ఎక్కడ లేని కసి కనిపిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పోతుందా, చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడెప్పుడు తెచ్చుకుందామా అని. ఇప్పటికే నిరుద్యోగులైన యువతకంతా కూడా నెలకు నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు తెలుగుదేశం పార్టీ ఇస్తామని చెప్పి కూడా ప్రకటించిన విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉండా. ఇదే కాకుండా రేపు ప్రభుత్వం ఏర్పాటైతే రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటికే మా యువనేత నారా లోకేష్ గారు ఒక పెద్ద టార్గెట్ చేసి ప్రకటించున్నాడు. ఇరవై లక్షల ఉద్యోగాలతో దాదాపు ఒక కోటి కుటుంబాల్లో వెలుగులు నింపినట్టు వెలుగులు నింపే పరిస్థితిని తీసుకొస్తుంది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రజలారా రాండి, కదలి రండి. చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభ ఎక్కడ జరిగినా కూడా మీరందరూ కలిసి రండి, తెలుగుదేశం పార్టీలోకి రండి. మేధావులు, తటస్థులు, వ్యాపారస్తులు, మహిళలు, ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఎస్టీ వర్గాలు అందరూ కూడా ఎవరైతే గతంలో తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నారో అనేక కార్యక్రమాల వల్ల, అనేక కారణాల వల్ల వాళ్ళందరూ కూడా తిరిగి రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.